సకల మంత్రముల సంభవమూలము.
శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. 975వ నామం గుహ. ఇది నమస్కారంలో గుహాయ నమః అని చెప్పబడుతున్నది. గుహ అన్నప్పుడు రహస్య స్వరూపుడు అని అర్థం. పరమాత్మ సర్వజీవుల యొక్క హృదయంలో ఉన్నాడు. హృదయమే ఈశ్వర స్వరూపము. ఆ హృదయానికే గుహ అని పేరు. పరం పుమాంసం నిహితం గుహాయాం అని ఉపనిషద్వచనం కూడా ఉన్నది. అందుకే వేదాంత శాస్త్రాన్ని గుహ్యము అని కూడా అంటారు. అంటే రహస్యమైనది. గుహ గుహ్యము. గుహయందున్నటువంటి ఆత్మతత్వం గురించి చెప్పేది కనుక అది గుహ్యము అని చెప్పడం జరుగుతున్నది. అందుకు రహస్యంగా సర్వదేహమునందు ఉన్నటువంటి వాడు ఆయన సూక్ష్మరూపుడై హృదయంలో ఉంటాడు గనక ఆయన స్వరూపమే గుహ. ఇంకొక అర్థంలో గుహ అంటే సుబ్రహ్మణ్యుడు అని అర్థం. గుహుడు అని సుబ్రహ్మణ్యానికి సిద్ధమైనటువంటి నామం. అందుకు గురుగుహ అని ముత్తుస్వామి దీక్షితులు కూడా సుబ్రహ్మణ్య స్వామిని కీర్తించారు. కుమారస్వామి సాక్షాత్ శివుని యొక్క స్వరూపమే గనక ఇక్కడ పరమేశ్వరుని సుబ్రహ్మణ్య రూపంగా చెప్పడం జరుగుతున్నది. గుహాయ నమః అని నమస్కారం చేసుకుని 976వ నామం కాంతః. ఇది నమస్కారంలో కాంతాయ నమః అని చెప్పబడుతున్నది. కమనీయమైన వాడు, సుందర స్వరూపుడు అని దీని యొక్క అర్థం. గొప్ప అందమైనటువంటి ఆకృతి కలవారిని కాంతుడు అంటారు. ఇది ప్రియమైన వాడు, కోరికోదగిన వాడు అనే అర్థములు కూడా ఉన్నాయి ఈ శబ్దమునికి. అందరికీ ప్రియమైనటువంటి ఆనంద స్వరూపుడు. ఆనందం అందరూ కోరుకునేది, ఆనందమే పరమేశ్వరుని యొక్క స్వరూపం కనుక ఆనంద స్వరూపుడని దీని యొక్క భావం. ఇంకొక అర్థంలో కస్య అంతః కాంతః అని, కం అనేటువంటి శబ్దానికి బ్రహ్మదేవుడు అని అర్థం ఉన్నది. అందుకు బ్రహ్మకు అంతము కలిగించువాడు, ప్రళయకాలాల్లో బ్రహ్మను కూడా నశింపజేస్తున్నాడు కనుక బ్రహ్మాంతకుడితడు కనుక కాంతః అని చెప్పబడుతున్నాడు. ఇంకొక భావంలో కస్య సుఖస్య అంతః సీమ ఆనందస్య పరాకాష్ఠ కాంతః అని అర్థాన్ని చెప్పారు వ్యాఖ్యాతలు. కహ కం ఈ శబ్దములకు బ్రహ్మదేవుడని ఆనందమని రెండు అర్థములున్నాయి. ఆనందమునకు అంతమైన వాడు, అంతము అంటే ఇక్కడ పరాకాష్ఠ అని అర్థము. ఆనందమునికి ఇతడి సీమ అంటే ఈయన్ని మించిన ఆనందం లేదు, సంపూర్ణ ఆనంద స్వరూపుడు అని మరి ఒక భావం. ఈ విధంగా గుహ కాంతః ఈ రెండు కూడా సాక్షాత్ సచ్చిదానంద ఘనుడైన పరబ్రహ్మస్వరూపుడితడు అనే భావాన్ని మనకు వ్యక్తపరుస్తున్నాయి. 977వ నామం నిజసర్గ. ఇది నమస్కారంలో నిజాయ సర్గాయ నమః అని. ఈ నిజసర్గ అనేది చాలా చిత్రమైన నామం. దీనికి రెండు విధములైన అర్థములున్నాయి. నిజ అంటే తనదైన అని అర్థం, సర్గ అంటే సృష్టి, అంటే తనదైన సృష్టి కలవాడు అనగా ఈ సృష్టి అంతా తనది, సృష్టి అంతా కూడా పరమేశ్వరుడిది, ఆయన స్వంతం.
అందుకే సృష్టికి ఆయన స్వామి, స్వంతదారు అని అర్థం, హక్కుదారు. అంతేగాని సృష్టి వేరు ఆయన వేరు కాదు, సృష్టి అంతా ఆయనదే. ఈ నిజసర్గ అనే మాట రాగానే ఈశ్వరుడు సమస్త విశ్వాన్ని తన అధీనంలో ఎలా ఉంచుకున్నాడనే భావం మనకు తెలుస్తున్నది. అందుకు తనకు సంబంధించినటువంటి సృష్టి గలవాడు, తనదైన సృష్టి గలవాడు, ఇదొక అర్థం. ఇక నిజసర్గ అంటే తనని తాను సృష్టించుకున్నవాడు అని అర్థం. ఇప్పుడు మన శరీరాన్ని మనం సృష్టి చేసుకున్నామా? లేదు. సృష్టింపబడిన శరీరంలో తిరుగుతూ ఉన్నామే తప్ప ఇది మనం సృష్టించుకోలేదు. కానీ పరమేశ్వరుడు ధరించిన రూపములన్నీ స్వేచ్ఛయా ఉపాత్త విగ్రహ, తన ఇచ్ఛతో తాను సృజించుకున్నాడు. అది నిజసర్గ అంటే తన దివ్యమంగళ విగ్రహములన్నీ తనంత తాను లీలగా ఇచ్ఛగా, అంటే స్వ ఇచ్ఛ అంటే స్వతంత్రముగా సృజించుకున్నాడు గనక తనను తాను సృష్టించుకునేవాడు, తనని తాను ప్రకటించుకునేవాడు అని రెండవ అర్థాన్ని చెప్పుకున్నాం. ఇలా నిజాయ సర్గాయ నమః నమస్కారం చేసుకుని 978వ నామం పవిత్రం. ఇది నమస్కారంలో పవిత్రాయ నమః అని చెప్పబడుతున్నది. ఈ పవిత్రం అనే మాట ఈ శివసహస్రనామాల్లో ఇప్పుడుతో కలుపుకుంటే 3 మార్లు వచ్చింది. అక్కడి సందర్భముల్లో దాని అన్వయం వేరు, ఇక్కడ అన్వయాన్ని చూస్తే పరమాత్మ మన హృదయంలో ఉన్నటువంటి శుద్ధమైన స్వరూపుడు, మంగళ స్వరూపుడు అని చెప్పడం. ఇక్కడ నిజానికి బ్రహ్మ తన్మంగళం పరం అని ఉపనిషత్తు చెప్పినట్లుగా సాక్షాత్ పరమాత్మయే పరమ మంగళ స్వరూపుడు. పరమాత్మ తప్ప మిగిలిన ఏది కూడా ఆయన వల్ల మంగళాన్నే పొందుతున్నాయి తప్ప సహజ సిద్ధంగా మంగళములు కావు. కనుక సృష్టికి మంగళత్వం ఆయన ఇచ్చారు. సృష్టిలో ఒక ఆకర్షణీయమైన వస్తువు ఇది కావాలి అని మనకు అనిపించిందంటే కావాలి అనిపించే మంగళం దానిలో పరమాత్మయే ఆ రూపంతో ఉన్నాడని తెలుసుకోవాలి. శుద్ధమైన వాడు పరమ మంగళ స్వరూపుడు కనుక ఇతడు పవిత్రం. పైగా అమంగళాలకు కూడా మంగళం ఇచ్చేటంతా పరమ పవిత్ర స్వరూపుడితడు. అందుకే ఎక్కడ ఏ అమంగళ భావం కలిగినా వెంటనే శివస్మరణ చేసుకోవాలి అంటారు. శివస్మరణ చేతనే అమంగళం పోయి మంగళం లభిస్తున్నది. అందుకు అత్యంత పరమ శుద్ధ స్వరూపుడు కనుక పవిత్రమని స్వామి నామం కానీ స్వామి రూపం కానీ స్మరణ మాత్రం చేత పవిత్రుని చేస్తున్నాయి. పైగా సృష్టిలో పవిత్రములైనవన్నీ కూడా భగవత్ స్వరూపములను భావించాలి. తర్వాత నామంలో ప్రవేశిస్తున్నాం. ఇది 979వ నామం సర్వపావన. ఇది నమస్కారంలో సర్వపావనాయ నమః. ఈ పవిత్రం నామం తర్వాత ఇది ఉండడంలో రెండింటి అనుబంధం మనకు తెలుస్తున్నది. అత్యంత పవిత్ర స్వరూపుడు. ఎంతటి పవిత్రుడంటే దేవతలు స్మరణ మాత్రం చేత మనల్ని పవిత్రులు చేస్తున్నా నిజమే, ఆ దేవతలు కూడా శివుని వల్ల పవిత్రులవుతున్నట్ట. అందుకు సర్వపావన అంటే బ్రహ్మాది దేవతలను సైతం శుద్ధి చేయువాడు. బ్రహ్మదేవుడు కూడా కొన్ని కొన్ని గుణదోషముల చేత అపవిత్రతకు వెళ్ళినప్పుడు శివస్మరణ చేత పవిత్రుడయ్యారు. దీనికి సంబంధించి మనకి పురాణములు అనేక కథలున్నాయి. బ్రహ్మదేవుడు కూడా కామాది వికారములకు లోనైనప్పుడు పరమేశ్వరుడు అతన్ని శిక్షించి శుద్ధుణ్ణి చేశాడు. ఇలా బ్రహ్మాది దేవతలను కూడా శుద్ధి చేసేవాడు గనక ఆయన సర్వపావనుడు అన్నారు. అన్నిటినీ పవిత్రం చేస్తున్నాడు. ఈ భావన మనకు కలిగితే చాలు, శివస్మరణ చేసినప్పుడు తృప్తి కలుగుతుంది మనకి. అన్నిటినీ పావనము చేయగలిగింది శివుడు. అంటే శివస్మరణ చేస్తూ మనం ఒక వస్తువును చూస్తే వస్తువు శుద్ధమవుతున్నది.
అదేవిధంగా చూడరానివి చూసినప్పుడు శివస్మరణ ఒక్కసారి చేసుకుంటే తద్దోషం పోతుంది. వినరానివి విన్నా, చూడరానివి చూసినా, తినరానివి తిన్నా, అలాంటి పరిస్థితి వస్తే శివస్మరణ చేతనే పవిత్రులమవుతున్నాం. అలా అన్నింటినీ పవిత్రం చేయగలిగిన శక్తి ఆయనకున్నది. అసలు పవిత్రం అనే మాటే దోషమును పోగొట్టుట అనే అర్థంలో వాడతారు. అసలు జీవుడు జన్మాది వికారాలు తీసుకోవడమే దోషము చేత. ఈ దోషాలన్నీ పోయి వాడు జన్మరాహిత్యాన్ని పొందేది శివుని వలన. అందుకు ఆ జన్మరాహిత్యాన్ని కైవల్యాన్ని కూడా ఇచ్చేటంత పరమ పవిత్ర స్వరూపుడు కనుక అతడు సర్వపావనుడు అని చెప్పబడుతున్నాడు. తర్వాత నామం శృంగి, 980వ నామం ఇది. శృంగం అనే మాటకి రెండు అర్థములున్నాయి. శిఖరము అని, కొమ్ము అని రెండు అర్థములున్నాయి. కానీ కొమ్ము కలవాడు, కొమ్ము కలవాడు అన్నప్పుడు వృషభాది రూపుడు అని అర్థం చెప్పారు. వృషభం కూడా ఈశ్వరుని యొక్క అంశతోనే ఉద్భవించింది. అందుకు శిలాద మహర్షి తపస్సుకు ఫలితంగా నందీశ్వరుడు ఉద్భవించాడు. ఆ నందీశ్వరుడు శివతేజస్వరూపుడే. అందుకు వృషభము సాక్షాత్ శివస్వరూపంగా చెప్పబడుతుంది కనుక కొమ్ములు కలిగిన మహావృషభ రూపుడు అని అర్థం చెప్పుకోవచ్చు. అంటే కైలాసగిరిని కూడా మనం ప్రదక్షిణ చేస్తాం. కైలాసగిరిపై శివుడు అని కాకుండా కైలాస పర్వతమే శివుడు అనే భావన మనకున్నది. అదేవిధంగా అరుణగిరి, ఇలాంటి దివ్యమైన పర్వతాల రూపంలో ఉన్నవాడు కనుక శృంగి, ఉన్నతమైన శిఖరములు కలిగిన పర్వత రూపుడు.